ప్రకృతిలోని రోగ నిరోధక శక్తి పెంచే పదార్థాలు పూర్తి వివరంగా తెలుసుకుందాం రండి.
నిమ్మలో ఉన్న విటమిన్ సి శరీరంలో వైట్ బ్లడ్ సెల్స్, రోగాలను ఎదుర్కొనే కణాలు ఉత్పత్తిని పెంచుతుంది. ఇది శరీరంలో ఉన్న టాక్సిన్లను తగ్గించి ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. ఉదయం వేడి నీరు ప్లస్ నిమ్మరసం తాగడం. వెల్లుల్లి ప్రకృతిజన్య యాంటీబయోటిక్ ఎలా సహాయపడుతుంది? వెల్లుల్లిలో ఉన్న అలిసిన్ అనే పదార్థం బ్యాక్టీరియా, వైరస్లను నాశనం చేస్తుంది. జలుబు, దగ్గు ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఎలా తీసుకోవాలి? ఉదయం ఒక వెల్లుల్లి రెబ్బ మరిగించకుండా తినడం. వంటకాలలో వెల్లుల్లి ఎక్కువగా వాడడం. అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ శక్తి ఎలా సహాయపడుతుంది? అల్లంలో ఉన్న జింజరోల్ శరీరంలోని వాపును తగ్గించుతుంది. గొంతు, ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థను బలంగా ఉంచుతుంది. ఎలా తీసుకోవాలి? అల్లం టీ తాగడం. చిన్న ముక్క అల్లం రోజు తీసుకోవచ్చు. తేనె ప్రకృతిలోని మధుర ఔషధం ఎలా సహాయపడుతుంది? తేనె యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు కలిగి ఉంటుంది. గొంతును నింపి దగ్గు తగ్గిస్తుంది. శరీరంలో రక్షణ కణాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఎలా తీసుకోవాలి? తేనె ప్లస్ గోరువెచ్చని నీరు ప్లస్ నిమ్మ మిశ్రమం. అల్లం రసంతో తేనె. తులసి ఎలా సహాయపడుతుంది? తులసి సహజ యాంటీబయోటిక్, యాంటీవైరల్. శ్వాసకోశాన్ని బలంగా ఉంచి దగ్గు, జలుబును తగ్గిస్తుంది. ఎలా తీసుకోవాలి? ఉదయం మూడు నుండి ఐదు తులసి ఆకులు నమలడం. తులసి టీ తాగడం. పసుపు ఎలా సహాయపడుతుంది? పసుపులో ఉన్న కుర్కుమిన్ శరీరంలో వాపు తగ్గించి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఎలా తీసుకోవాలి? రాత్రి పసుపు పాలు తాగడం. రోజువారీ వంటల్లో పసుపు ఉపయోగించడం. విటమిన్ సి ఉన్న పండ్లు ఎలా సహాయపడుతుంది? నారింజ, పపాయ, ద్రాక్ష, ఆమ్ల వంటి పండ్లు శరీర కణాలను రక్షించే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లతో నిండి ఉంటాయి. ఎలా తీసుకోవాలి? రోజు ఒకటి నుండి రెండు పండ్లు తప్పక తీసుకోవాలి.
పచ్చి కూరగాయలు ఎలా సహాయపడుతుంది? పాలకూర, బ్రోకోలీ, మెంతి, క్యారెట్ వంటి కూరల్లో విటమిన్లు, ఐరన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలపరుస్తాయి. ఎలా తీసుకోవాలి? రోజూ ఒక భోజనంలో పచ్చి కూర అనేది తప్పనిసరి. డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఎలా సహాయపడుతుంది? బాదం, ఆక్రోట్స్, ఫ్లాక్స్ సీడ్స్ వంటి వాటిలో healthy fats, vitamin E, zinc ఉంటాయి. ఇవి శరీర రక్షణ కణాల పనితీరును మెరుగుపరుస్తాయి. ఎలా తీసుకోవాలి? రోజూ నాలుగు బాదం, వాల్నట్స్ తీసుకోవాలి.
సూర్యకాంతి ఎలా సహాయపడుతుంది? విటమిన్ బి శరీరంలోని రక్షణ కణాలను యాక్టివేట్ చేస్తుంది. ఇన్ఫెక్షన్లను ఎదుర్కొనే శక్తిని పెంచుతుంది. ఎలా తీసుకోవాలి? ఉదయం పది పదిహేను నిమిషాలు సూర్యకాంతి తగలాలి. యోగా, శ్వాస వ్యాయామం ఎలా సహాయపడుతుంది? స్ట్రెస్ తగ్గితే శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. లోతైన శ్వాస వ్యాయామాలు ఊపిరితిత్తులను బలపరుస్తాయి. ఎలా చేయాలి? రోజు ఐదు పది నిమిషాలు చేయాలి. మంచి నిద్ర ఎలా సహాయపడుతుంది? నిద్రలో శరీరం కణాలను రిపేర్ చేస్తుంది. రోగనిరోధక ప్రోటీన్లను తయారు చేస్తుంది. ఎలా పాటించాలి? రోజు ఏడు ఎనిమిది గంటల నిద్ర అత్యవసరం.